మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కమాన్ వస్తుంది కదండి, దివాన్ దేవిడి కమాన్ అంటారు. సో దాని నుంచి మనం స్ట్రైట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే రైట్ సైడ్లో మనకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, SB Creation అని చెప్పేసి. సో ఆపోజిట్లో మనకి పోస్ట్ ఆఫీస్ ఉంటుందండి, జస్ట్ ఆపోజిట్ పోస్ట్ ఆఫీస్ ఈ స్టోర్ అయితే ఉంటుంది.
ఈరోజు చాలా స్పెషల్ రోజు, ఎందుకంటే రేపే క్రిస్మస్. ఈ పండుగ సీజన్లో మీ షాప్లో కస్టమర్లను ఆకట్టుకునే డిజైన్స్ కావాలంటే మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇదే. ఇది SB Creations. గత నలభై సంవత్సరాలుగా నమ్మకంతో, క్వాలిటీతో హోల్సేల్ వ్యాపారంలో నిలబడిన పేరు. ఈ క్రిస్మస్కి మేం తీసుకువచ్చిన కొత్త కలెక్షన్ చూస్తే నిజంగా మీ షాప్ నిండిపోతుంది అనే నమ్మకం మీకేకే వస్తుంది. ఈసారి ప్రత్యేకంగా పిల్లల ఫ్రాక్స్, పట్టు frocks, party wear designs, festive collections అన్నీ రెడీగా ఉన్నాయి. ప్రతి డిజైన్ మార్కెట్ ట్రెండ్ని ఫాలో అవుతూ రీటైలర్కు ఫాస్ట్ మూవింగ్ అయ్యేలా సెలెక్ట్ చేయబడింది. ధరలు కూడా అద్భుతంగా ఉంటాయి, ఎందుకంటే మేమే మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ ట్రస్టెడ్ హోల్సేలర్స్. అందుకే రీటైలర్గా మీకు ఎక్కువ మార్జిన్, వేగంగా సేల్ అయ్యే ప్రోడక్ట్ గ్యారంటీ. ఇక్కడ ఒక డిజైన్ చూపిస్తే ఇదివ్వండి అని కస్టమర్ అడిగేలా ఉంటాయి. క్రిస్మస్ ఫెస్టివల్ అంటే red, white, glitter, party look కావాలి. అదే ఫీల్ మా కలెక్షన్లో స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న లైవ్గా డిజైన్స్ చూపించి మీకు నచ్చినవి మీరు అక్కడికక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. పేమెంట్ ఆన్లైన్లో చేసేసి పాన్ ఇండియా డెలివరీ సదుపాయం ద్వారా మీ షాప్ వరకు పంపిస్తాం. ఈ క్రిస్మస్ మీ షాప్కు బెస్ట్ సీజన్ కావాలంటే ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇప్పుడే సంప్రదించండి, ఇప్పుడే ఆర్డర్ పెట్టండి. స్టాక్ ఫాస్ట్గా మూవ్ అవుతోంది. SB Creations, రీటైలర్స్కు లాభం అంటే ఇదే.